అందరికీ నమస్కారం. వికలాంగులకు సంబంధించిన హక్కులు, చట్టాలు, పథకాలు, ఇంకా వికలాంగులకు సంబంధించిన ఏదైనా అప్డేట్ సమాచారం కోసం Javab ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తు నొక్కండి, మీకు వెంటనే సమాచారం అందుతుంది. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రాజకీయ అంశంపై మనందరం మాట్లాడుకుందాం. అయితే రాజకీయ పార్టీలు ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా వికలాంగులని గుర్తిస్తుండడం అనేది కొంత సంతోషకరం. ఎందుకంటే వికలాంగుల జనాభా నిజంగా కూడా ఓట్ల జనాభా కావచ్చు, వికలాంగుల జనాభా కావచ్చు, ఎంత అత్యధికంగా ఉన్నా రాజకీయ పార్టీలు గుర్తించడంలో మాత్రం చాలా ఒక వైఫల్యం జరిగిందని అనొచ్చు. అందులో వికలాంగుల సంఘాలు కూడా ఖచ్చితంగా సక్సెస్ కాలేకపోయినాయని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మేము 89లో మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేసేటప్పుడు కొట్లాడి ఒక వికలాంగుల విభాగం ఏర్పాటు చేయటం జరిగింది. ఆ తర్వాత అది విభాగం కంటిన్యూ అవుతూ ఉంది. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో అంటే బీఆర్ఎస్ పార్టీలో కూడా వికలాంగుల విభాగం ఏర్పాటు చేయాలని చాలా ప్రయత్నం చేస్తూనే జరుగుతూనే ఉంది. ఈ మధ్యనే బీజేపీ పార్టీ, ఒక జాతీయ పార్టీ వికలాంగులను గుర్తించి వికలాంగుల విభాగాన్ని ఏర్పాటు చేసి మరి వికలాంగులపై పనిచేస్తున్న యాక్టివిస్టు శ్రీ కొల్లి నాగేశ్వరరావు గారిని వికలాంగుల విభాగానికి కన్వీనర్గా చేయటం అనేది మనందరం కూడా సంతోషించాల్సిన విషయం. అంటే జాతీయ పార్టీలో కాంగ్రెస్లో ప్రాంతీయంగా అంటే రాష్ట్రాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీలో జాతీయ స్థాయిలో వికలాంగుల విభాగం లేదు. అలాంటి ప్రయత్నం కూడా జరిగినట్టు కనిపించలేదు. బీజేపీ పార్టీని మనం ఒకసారి ఆలోచిస్తే మరి జాతీయ పార్టీలో కూడా మరి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్మెన్, వీల్ చైరు స్పోర్ట్స్మెన్ అమ్మాయిని వికలాంగుల విభాగానికి మరి తీసుకోవటం జరిగిందని మనం వార్తల్లో చూసాం. అంటే ఇక్కడ మనం ఆలోచించేది ఏంటంటే రాజకీయ పార్టీలకు ఒక నిర్దిష్టమైన పాలసీ ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర విభాగాలు ఉన్నట్లు వికలాంగులకు కూడా విభాగం ఉండాలి. ఎందుకంటే వికలాంగుల జనాభా దాదాపు 5 to 10% జనాభా ఉంది. ఫ్యామిలీలతో చూసుకుంటే దాదాపు 20% ఓటు బ్యాంకు ప్రభావితం ఉంది అనేది రాజకీయ పార్టీలు సీరియస్గా గుర్తించకపోవటం అనేది కొంత విచారకరం. అందుకే వికలాంగుల సంఘాలకు, వికలాంగుల హక్కుల మీద పనిచేస్తున్న సోషల్ యాక్టివిస్టులకు రిక్వెస్ట్, ముఖ్య గమనిక ఏంటంటే మనందరం రాజకీయ పార్టీలను డిమాండ్ చేయాలి. ప్రతి రాజకీయ పార్టీలో ఒక విభాగం ఉండాలి. ఎస్సీ విభాగం ఉండి ఎస్సీల హక్కులు, ఎస్టీల విభాగం ఎస్టీల హక్కులు, బీసీల విభాగం, మహిళా విభాగం వాళ్ళ హక్కులు ఏ విధంగా అయితే ఆ పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్రభుత్వంలో వాళ్ళ హక్కుల కోసం చట్టాలు, జీవోలు ఎట్లయితే హక్కులు బడ్జెట్ సాధిస్తున్నారో అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్, కమ్యూనిస్ట్, బీజేపీ, టీఆర్ఎస్, బీఆర్ఎస్, తర్వాత సిపిఐ, సిపిఎం, తర్వాత బీఎస్పీ, అన్ని పార్టీలో కూడా వికలాంగుల విభాగాల కోసం మనందరం ప్రయత్నం చేయాలి. వికలాంగులు కూడా రాజకీయ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఆయా పార్టీలకు అభిమానంగా ఉండటంతో పాటు పార్టీలో చేరి పార్టీలో పనిచేస్తున్న క్రమంలో ఆ పార్టీలో విభాగం కూడా పెట్టమని మనం పోరాడాలి. ముఖ్యంగా మరి ఈ మధ్యనే జాతీయ పార్టీ అయిన బీజేపీలో వికలాంగుల విభాగాన్ని మరి తెలంగాణలో బీజేపీలో వికలాంగుల విభాగం ఏర్పాటు చేసి మరి కొల్లి నాగేశ్వరరావు గారిని విభాగంగా ఏర్పాటు చేసినందుకు మరి ఆ యొక్క బీజేపీ పార్టీకి వికలాంగుల తరఫున మరి JAVAB తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అన్ని పార్టీలో కూడా ఈ విభాగాల ఏర్పాటు కోసం సంఘాలు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవిస్తున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.